అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? చూపులు కలిసిన శుభవేళ ఎపిసోడ్ 45. ఆ మాటలు విన్న సంధ్య, ప్రణవి ఆవిడ వైపే చూస్తూ ఉండిపోయారు. ఏమైంది, ఇద్దరు ఎందుకు అలా చూస్తున్నారు? నాకు తెలియకుండా ఇంత పెద్ద కథ జరిగిందా? అడిగింది సంధ్య ఆశ్చర్యంగా. అయినా శంకర్ అంకుల్ ఎప్పుడూ చాలా కూల్గా, పొలైట్గా ఉంటారు. అంకుల్లో ఇంత కోపం ఉంది అని నేను ఎప్పుడూ అనుకోలేదు అంది సంధ్య. అది కేవలం నా విషయంలో మాత్రమే అంది రుక్మిణి. కానీ ఇప్పుడు ప్రణవ్ గారు మీ అబ్బాయి అని తెలిస్తే డాడీ అప్పుడు ఖచ్చితంగా మా పెళ్ళికి ఒప్పుకోరు కదా అడిగింది ప్రణవి. పప్పి, మనందరం ఉన్నాం కదా, మనం అందరం కలిసి ఒప్పిద్దాం, అంకుల్ హ్యాపీగా ఒప్పుకుంటారు అంది సంధ్య. ఏమో సాండి, నాకైతే నమ్మకం లేదు అంది ప్రణవి. శుభం పలకవే అంటే నోట్లో నుంచి ఎప్పుడూ అశుభమే వస్తుంది అంది సంధ్య ప్రణవి నెత్తి మీద ఒక మొట్టికాయ వేస్తూ. అయితే మొత్తానికి ఒక పెద్ద ప్రాబ్లం సాల్వ్ అయింది అన్నాడు అయాన్. అది నిజమే. నేను ఇంకా మీ ఆంటీకి ప్రణవ్కి మధ్య మూడో ప్రపంచ యుద్ధం జరుగుతుందేమో అనుకున్నా. మీ ఫ్రెండ్ ప్రేమించిన అమ్మాయి అలాగే మీ ఆంటీ మేనకోడలు ఇద్దరూ ఒకరే అయ్యి చాలా మంచి పని అయింది అన్నాడు మాధవ్. ఆ మాటకి నవ్వుకున్నారు అందరూ. అయినా మా భాగ్య అక్క పోలికలు అస్సలు రాలేదు నీకు అంది రుక్మిణి. ఆంటీ అంటే మరి నాకు మా డాడీ పోలికలు వచ్చాయి అంది సంధ్య. మరి అంతే కదా అంది రుక్మిణి. ఆంటీ అంటే మీకు మా మమ్మీ డాడీ చాలా బాగా తెలుసా? మీ డాడీ నాకు పెద్దగా తెలీదు, అంటే పరిచయం ఉంది కానీ మరీ అంత ఎక్కువ పరిచయం అయితే లేదు. కానీ మీ మమ్మీకి నాకు కూడా మంచి పరిచయం ఉంది అంది రుక్మిణి. అవునా, ఓకే అంటూ తనతో మాట్లాడుతూ ఉంది. ఇక కొంతసేపటికి బయట నుంచి ఫుడ్ డెలివరీ రావటంతో అది తీసుకొని ఆరుగురు అక్కడే లంచ్ కంప్లీట్ చేసేశారు. సాయంత్రం వరకు అక్కడే ఉండి ఇక అయాన్, సంధ్య తమ ఇంటికి స్టార్ట్ అయితే ప్రణవిని డ్రాప్ చేయడానికి వెళ్ళాడు ప్రణవ్ కారులో. ప్రణవ్ని గట్టిగా హగ్ చేసుకొని, నిజంగా అస్సలు అనుకోలేదు ప్రణవ్ గారు, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది అంది ప్రణవి సంబరంగా. అబ్బో, అయినా ఇంత ప్రేమను దాచుకొని నాకు అసలు నీ మీద ప్రేమే లేదు, నాకు ఇంకా ఫోన్ కూడా చేయకు అని అంత హార్ష్గా ఎలా మాట్లాడావు బంగారం అడిగాడు ప్రణవ్. అంటే ఆ టైంకి అలా జరిగిపోయింది, నేనేం చేయలేను అంది ప్రణవి ప్రణవ్ భుజం మీద చేయి వేస్తూ.
మొత్తానికి మనం ఒకటి కాబోతున్నాం. హలో, ఎక్కడొకటైపోతున్నాం? ఇంకా డాడీని ఒప్పించాలి. డాడీ ఒప్పుకుంటే అప్పుడు మనం ధూమ్ ధామ్గా పెళ్లి చేసుకుందాం, ఓకేనా? అయినా ప్రేమించిన అమ్మాయిని కిడ్నాప్ చేసిన తమరికి ప్రేమించిన అమ్మాయి తండ్రిని ఒప్పించడం పెద్ద విషయం కాదు అని నా ఉద్దేశం. ఇదిగో, లైఫ్లో మళ్ళీ ఆ కిడ్నాప్ టాపిక్ తీసుకొని రాకు. అది నీకు ఇప్పటికీ 100 సార్లు చెప్పుంటా. మీ అన్నయ్య చెప్తేనే నేను అలా చేశాను అని. నువ్వు ఇందులో ఏదైనా గొడవకి దిగాలి అనుకుంటే అది మీ అన్నయ్యతో దిగాలి. దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు అన్నాడు ప్రణవ్. ఏంటి నీట్గా మా అన్నయ్యని ఇరికించేసి నువ్వు తప్పించుకుందాం అనుకుంటున్నావా? అంత సీన్ లేదు అంటూ ఉండగానే ఇల్లు రావడంతో కార్ ఆపాడు ప్రణవ్. ఇంకా అప్పటికి శంకర్ ఇంటికి రాకపోయి ఉండటంతో ప్రణవి ప్రణవ్ని తీసుకుని ఇంట్లోకి అడుగుపెట్టింది. ఒసేయ్, అసలు ఎక్కడికి వెళ్ళిపోయావు? ఇంతకీ ఈ అబ్బాయి ఆ రోజు వచ్చిన డ్రైవర్ కదా? అడిగింది పార్వతి కూతురి వైపు చూస్తూ. అమ్మా, యాక్చువల్లీ నీకు ఆ రోజు అబద్ధం చెప్పాను. ఇతను డ్రైవర్ కాదు, అయాన్ అన్నయ్య ఉన్నారు కదా, అన్నయ్యకి బెస్ట్ ఫ్రెండ్ అండ్ అలాగే రుక్మిణి అత్తయ్య కొడుకు ప్రణవ్ బావ అంది ప్రణవి. కూతురు చెప్పిన దానికి చేతిని నోటికి అడ్డంగా పెట్టుకున్నారు పార్వతి. ఓసిని పాపం, అయాన్ బాబు బెస్ట్ ఫ్రెండ్, ఈ ఇంటి ఆడబిడ్డ కొడుకు, వాడిని డ్రైవర్ని చేసావా నువ్వు? అడిగింది పార్వతి. నమస్తే అత్తయ్య అంటూ పార్వతి కాళ్ళకి నమస్కరించి ఆశీర్వాదం తీసుకున్నాడు ప్రణవ్. గాడ్ బ్లెస్ you నాన్న అంటూ దీవించింది పార్వతి. సరిగ్గా అప్పుడే ఇంట్లోకి ఎంట్రీ ఇచ్చారు శంకర్. అక్కడ ప్రణవ్ని చూసిన ఆయన ఒక్కసారిగా షాక్ అయ్యారు. పార్వతి, ఎవరి అబ్బాయి? అడిగారు ఆయన ఇంట్లోకి వస్తూ వస్తూనే. తండ్రిని అక్కడ చూసిన ప్రణవి షాక్ అయితే ప్రణవ్ మాత్రం తన మేనమామని చూస్తూ ఉండిపోయాడు. ఎవరు అని అడుగుతుంటే ఇద్దరికిద్దరు సమాధానం చెప్పరేంటి? అడిగారు ఆయన. అది నాన్న, ఇతను మన సంధ్య వాళ్ళ హస్బెండ్ అయాన్ అన్నయ్య ఉన్నారు కదా, అన్నయ్యకి బెస్ట్ ఫ్రెండ్ తను. ఇందాక సంధ్య దగ్గరికి వెళ్ళాను, కాకపోతే రిటర్న్ వచ్చినప్పటికీ కొంచెం లేట్ అయిపోయింది కదా, అన్నయ్య ఆయన్ని డ్రాప్ చేయమని చెప్పారు, అందుకే అతను నన్ను తీసుకొచ్చారు. ఇంటి దాకా వచ్చిన వ్యక్తిని కనీసం ఇంట్లోకి కూడా ఇన్వైట్ చేయకపోతే బాగోదు కదా, అందుకే ఇన్వైట్ చేశాను. ఇప్పుడే వచ్చాము అంది ప్రణవి. ఓ అవునా, మరి చెప్పాలి కదా, నువ్వు కూర్చో బాబు అన్నారు ఆయన నవ్వుతూ.
ఓకే అంకుల్ అంటూ కొంచెం మొహమాటంగానే కూర్చున్నాడు ప్రణవ్. అమ్మయ్య, పెద్ద గండం గట్టెక్కిందిరా బాబు అనుకుంటూ ఊపిరి పీల్చుకున్నారు పార్వతి ఇంకా ప్రణవి. ఏం చేస్తుంటావు బాబు? అయాన్ కంపెనీలోనే మేనేజింగ్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను అంకుల్ అన్నాడు ప్రణవ్. ఓ అవునా, మమ్మీ డాడీ ఏం చేస్తూ ఉంటారు? మమ్మీ డాక్టర్, డాడీ బిజినెస్ చేస్తూ ఉంటారు. ఓ అవునా అంటూ తనతో మాట్లాడుతూ ఉన్నారు. ఇక ప్రణవి పార్వతి ఇద్దరూ లోపలికి వెళ్ళి ప్రణవ్ కోసం శంకర్ కోసం కాఫీ ఇంకా స్నాక్స్ ప్రిపేర్ చేసి తీసుకొచ్చి ఇచ్చారు. స్నాక్స్ తినేసి కొంచెం సేపు శంకర్ ఇంకా పార్వతితో మాట్లాడి ఇక అందరికీ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ప్రణవ్. అమ్మయ్యా, ఒక పెద్ద గండం గట్టెక్కింది అనుకుంది ప్రణవి. చాలా మంచి అబ్బాయిలా ఉన్నాడు కదా పార్వతి అడిగారు శంకర్. ఆ అవునండి, చాలా మంచి అబ్బాయి అంది పార్వతి. నేను డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తా అంటూ తన మొబైల్ తీసుకొని లోపలికి వెళ్ళిపోయింది పప్పి. ఇక లోపలికి వెళ్ళగానే ఫ్యాన్ ఆన్ చేసి డోర్ లాక్ చేసి మంచం మీద వాలి ప్రణవ్కి కాల్ చేసింది. హలో, చెప్పండి స్వీటీ గారు. ప్రణవ్ గారు, ఎలా అనిపిస్తుంది మీకు? అబ్బా, నువ్వు మావయ్య గురించి మరీ నన్ను భయపెట్టేశావు, కానీ మావయ్య చాలా కూల్ అండ్ సాఫ్ట్. అబ్బో, ఉదయం అత్తయ్య వచ్చినప్పుడు అరిచిన అరుపు చూడాలి. అప్పుడు నువ్వు కనీసం డాడీ కూల్ అని చెప్పడానికి కూడా ధైర్యం చాలదు అంది ప్రణవి. అయినా మన మధ్య రిలేషన్ తెలిసిన తర్వాత కూడా నువ్వు గారు అంటూ పిలవడం బాలేదు, బావా అని పిలవచ్చు కదా. నాకు నచ్చినప్పుడు పిలుస్తాను సార్, ఇంకా కాల్ కట్ చేస్తున్నా, మళ్ళీ డాడీకి డౌట్ వస్తుంది అంటూ కాల్ కట్ చేసి కబోర్డ్ ఓపెన్ చేసి నైట్ డ్రెస్ తీసుకొని స్నానం చేసి వచ్చి నైట్ డ్రెస్ వేసుకొని బయటకు వచ్చేసింది. ఇక్కడ ఇంటికి వచ్చారు సంధ్య ఇంకా అయాన్. అప్పటికే మోక్ష, ఐరా ఇద్దరూ అక్కడ కనిపించడంతో సంధ్య వాళ్లతో మాట్లాడుకుంటూ భర్తని పూర్తిగా పక్కన పెట్టేసింది. ఇది మరీ బాగుంది, ఆడపడుచులు రాగానే ముగుడిని పక్కన పెట్టేసింది రాక్షసి అనుకుంటూ భార్యని ముద్దుగా తిట్టుకుంటూ ఉన్నాడు అయాన్. నెక్స్ట్ ఎపిసోడ్లో, హలో, రమణ గారేనా మాట్లాడేది? అవును, ఇంతకీ మీరెవరు, ఎందుకు కాల్ చేశారు చెప్పండి. అది మీ కూతురు సంధ్య గురించి మీ దగ్గర ఒక నిజం బయట పెట్టడానికి ఫోన్ చేశాను అంది సమీరా. అవునా, ఏంటది? మీరు అనుకుంటున్నట్టు సంధ్య ఇష్టపడి అయాన్ రాథోడ్ని పెళ్లి చేసుకోలేదు. అయాన్ రాథోడ్ మీ కూతురు బెస్ట్ ఫ్రెండ్ ప్రణవిని కిడ్నాప్ చేసి బ్లాక్మెయిల్ చేస్తే వేరే గత్యంతరం లేక ఫ్రెండ్ ప్రాణాలు కాపాడుకోవడం కోసం పెళ్లి చేసుకుంది. పెళ్లి తర్వాత కూడా అయాన్ రాథోడ్ తనని టార్చర్ చేయని రోజు అంటూ లేదు అంటూ చెప్పింది సమీరా.
అంతా విన్న రమణ ఫోన్ కిందకి వదిలేశాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.